హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అంబేద్కర్ పార్కులో వస్తువుల ప్రదర్శన పెట్టారండి. ఇది డిసెంబర్ 5 నుండి జనవరి 31 వరకు ఉంటుందండి. అన్నీ చెక్క వస్తువులేనండి. గరిటెలు కానివ్వండి, మజ్జిగ కవ్వాలు కానివ్వండి, పప్పు గుత్తులు కానివ్వండి, పిండి వంటలు చేసుకునే వస్తువులు కానివ్వండి, దువ్వెనలు, పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు అన్నీ టేకు చెక్కతో తయారు చేసినవండి. కీ చైన్స్ కానివ్వండి, అతి తక్కువ రేట్లకే ఉన్నాయండి. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి. అన్నీ చెక్క వస్తువులేనండి. వీళ్ళు ఉదయగిరి నుండి వచ్చి ఇక్కడ స్టాల్ పెట్టారండి. ఇవి అన్నీ అమ్మకానికేనండి. అతి తక్కువ ధరలకు అమ్ముతున్నారండి. అంబేద్కర్ పార్కులో ఈ స్టాల్స్ టైమింగ్ అండి, ఉదయం 10:30 నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుందండి. జనవరి 31 వరకు ఉంటుంది. మనకి మంచి కీ చైన్స్ అండి. రకరకాల కీ చైన్స్ అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. దువ్వెనలు కానివ్వండి, ఇవి చిన్న స్పూన్లు అండి. చూస్తున్నారుగా, కొత్తగా అనిపిస్తున్నాయి కదండి స్పూన్లు. అన్నీ టేకు చెక్కతో చేసిన స్పూన్సేనండి. చూడండి, ఇవి భోజనం చేయటానికండి. అన్నీ టేకు చెక్కతో చేసినవే. కొత్త కొత్త రకాలు ఉన్నాయండి. చూడండి, ఈ స్పూను ఎంత కొత్తగా అనిపిస్తుందో, డిజైన్ కొత్తగా ఉంది కదండి. అన్నీ టేకు చెక్కలతో చేసినవేనండి. వీళ్ళని అడిగి తెలుసుకున్నానండి. ఉదయగిరి నుండి ఇక్కడికి వచ్చి మేము స్టాల్ పెట్టామని చెప్పారు. ఈ ప్లేట్ చూడండి ఎంత బాగుందో. ఈ చిన్న ప్లేట్ని చూడండి. అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరలకే దొరుకుతున్నాయండి. దువ్వెనలు చూడండి, అన్నీ టేకు చెక్కతో చేసినవేనండి. ఇదొక ప్లేట్ అండి. అన్ని చెక్కలతో చేసామమ్మా అని చూపించారు. చక్కగా అతి తక్కువ ధరలకేనండి. కొత్తగా ఈ చూడండి, ఈ స్కూటర్ టైప్లో ఉన్న బండి కూడా చెక్కలతో చేసిందేనండి. చాలా చాలా బాగున్నాయి కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. చాలా అతి తక్కువ ధరలకేనండి. ఇది చూడండి ఈ బోర్డు. అలాగే ఇది చూడండి, కొత్తగా అనిపిస్తుంది కదండి మనకి. వీపు గోకోటానికి కొత్తగా తయారు చేశాము అని చెప్తున్నారు, టేకు చెక్కలతోనే. చూడండి, అన్నీ చాలా చాలా కొత్త ఐటమ్స్ దొరుకుతున్నాయండి అతి తక్కువ ధరలకే అంబేద్కర్ పార్క్లో. ఇవి చూడండి, కొత్తగా అనిపిస్తున్నాయి కదండి. చెక్కతో చేసిన బ్రష్ అండి ఇది. అలాగే స్పూన్స్ అండి, అన్ని రకాలు ఉన్నాయండి అతి తక్కువ ధరలకే. కొత్తగా అనిపిస్తున్నాయి కదండి ఐటమ్స్ అన్నీ. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.